ఉదయం అయిన తర్వాత అప్పుడే ఇంకా చెప్తూ ఉంటుంది రోహిణి వాళ్ళ గదిలోకి వెళ్ళి ప్రభావతి, మనోజ్, బాలు మీనా గదిని రవి శృతి తీసుకున్నారు. ఇప్పుడు అల్లుడు కూతురు ఇంటికి వస్తున్నారు, అందుకని వాళ్ళకి మీ గది ఇద్దామనుకుంటున్నాను, ఒక నాలుగు రోజులు అడ్జస్ట్ అవరా అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి అయితే, అయ్యో అత్తయ్య మీరంతలా అడగాల, మౌనిక మన ఇంటి ఆడపడుచు, తను ఇక్కడికి వచ్చినప్పుడు తనకంటూ నేను అన్నీ కూడా చూ చెప్పాలి కదా, తనకంటూ అన్నీ కూడా నేను మర్యాద చెయ్యాలి కదా, మర్యాదలకి ఎక్కడ కూడా లోటు తీసుకురాకూడదు అత్తయ్య అని అంటూ ఉంటా ఉంటుంది రోహిణి. మీరేమీ బాధపడకండి, నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను అని రోహిణి అనంగాల్ని నిజంగా నీలాంటి అర్థం చేసుకునే భార్య దొరకడం రోజు అదృష్టం, అలాగే అర్థం చేసుకునే కోడలు దొరకడం కూడా నా అదృష్టమే అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఇంకా రోహిణి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ప్రభావతి ఇక బయటికి వెళ్ళిపోగానే రోహిణిని నిలదీస్తూ ఉంటాడు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, మన గది వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని అనగానే, చూడండి అక్కడ మీనా బాలు రవి శృతికి గది ఇచ్చారు, వాళ్ళు ఆ గదిలో నుంచి బయటికి రారు, కానీ మన గది మాత్రం మౌనిక సంజయ్ వెళ్ళిపోగానే మన గది మనకుంటుంది అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే మనోజ్ కూడా ఒప్పుకుంటాడు. తర్వాత ఇక మీనాతో బాలు అంటూ ఉంటాడు, ఎలాగైనా సరే ఆ సంజయ్కి మనం చుక్కలు చూపించాలి, ఆ సంజయ్ మౌనికని ఇబ్బంది పెట్టాలంటే గజ గజ వణికిపోవాలి, ఏం చెయ్యాలంటావు మీనా అని బాలు అడుగుతూ ఉంటాడు. అదే నాకు అర్థం కావడం లేదండి, తనలో భయం మాత్రం మనం పుట్టించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మీనా. అయితే అప్పుడే ఆలోచిస్తూ నాకు ఒక ఐడియా వచ్చింది, చెప్తాను వినండి అని తను వేసిన ప్లానుని బాలుకైతే చెప్తుంది. అదిరిపోయే ప్లాన్ చేసావు మీనా, నువ్వు నిజంగా రియలీ గ్రేట్ అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక ఉదయం అవ్వంగానే సంజయ్ అందరూ కూడా మౌనిక వస్తారు. వచ్చిన తర్వాత ఇక సంజయ్ మౌనికకి దిష్టి తీస్తూ ఉంటుంది మీనా. అప్పుడే మీనాని చూసి, ఈ చేత్తోనే కదే నాకు ఇటుక రాయి తీసుకొని నన్ను కొట్టావు, అదే చేత్తో ఇప్పుడు నువ్వు నాకు హారతి ఇచ్చేలా చేశాను, ఇప్పుడు వచ్చాను కదా, ముందు ముందు ఉంది మీకు ముసళ్ళ పండగ అని సంజయ్ మనసులో అనుకుంటూ లోపలికైతే వస్తాడు. అలా లోపలికి వచ్చిన తర్వాత అప్పుడే మౌనిక అయితే ప్రభావతిని చూస్తూ అలా మౌనంగా ఉండిపోతుంది. ఏంటమ్మా మౌనిక, కనీసం మమ్మల్ని పలకరించాలని నీకు అనిపించడం లేదా, అలా ఉన్నావేంటి, ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏమైందేంటమ్మా, అసలు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచారు, మేము ఈ ఇంట్లో ఎలా ఉందామనుకుంటున్నావో, అక్కడ మా ఇల్లు ఎలా ఉంటుంది, ఈ ఇల్లు ఎలా ఉంది అని మౌనిక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మౌనిక మాటలకి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. పెళ్ళయ్యి పదిహేను రోజులు అవ్వలేదు, అప్పుడే నీకు ఈ ఇల్లు పాతైపోయిందంటే అని అంటూ ఉంటాడు మనోజ్. అది విని అప్పుడే మౌనిక అయితే, అన్నయ్య ఇప్పుడు నేను కోటీశ్వరరాలింటికి కోడల్ని, మాకంటూ ఒక పరపతి ఉంది, ఒక రేంజ్ ఉంది. ఆయన ఇలాంటి ఇంట్లోకి ఎలా వస్తారనుకున్నారు? అయినా పదహారు రోజుల పండుగ అక్కడే గ్రాండ్గా చెయ్యాలనుకున్నారు. కానీ మీరెందుకు పిలిచారు? మీరే అక్కడికి రావచ్చు కదా అని మౌనిక మాట్లాడుతూ ఇక గదిలోకి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇలా వీళ్ళందరినీ రివర్స్లో మాట్లాడుతుంది ఇది అని సంజయ్ అయితే గదిలోకి వెళ్తాడు. అలా సంజయ్ గదిలోకి వెళ్ళిన తరువాత ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు, మీ వాళ్ళింటికి రావడం ఇష్టం లేనట్టు అని అనగానే అప్పుడే ఇక సంజయ్, ఓహో అలా అయితే మీ వాళ్ళు నిన్ను తొందరగా ఇంటికి పంపించేస్తారు, నువ్వు పడుతున్న కష్టాలు అన్నీ కూడా వీళ్ళకి తెలియకుండా ఉంటాయని భలే ప్లాన్ చేశావే, నీకు నేను వచ్చిందే అందుకు మీ వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయడానికి అని అంటూ ఉంటాడు సంజయ్. ముఖ్యంగా మీ బాలు అన్నయ్యకి చుక్కలు చూపిస్తాను అని సంజయ్ అనగానే ఇంతలో డోర్ కొడుతూ ఉంటాడు బాలు. రండి బావగారు, అమ్మ మౌనిక అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వెళ్తారు. మౌనిక సంజయ్ బయటికి వెళ్ళంగానే బావగారు బాగున్నారా అని అడుగుతూ ఉంటాడు. అమ్మ మౌనిక బాగున్నావా తల్లి అని అనగానే అప్పుడు ఇక మౌనిక కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. భయపడకండి బావగారు, మిమ్మల్ని ఏదో అపార్థం చేసుకున్నాను, అలాగని మేమేమీ మిమ్మల్ని తక్కువ చేసి చూడంలేండి, కూర్చోండి, ఈరోజు మా ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ గెస్ట్ వస్తున్నారు, ఆవిడ్ని మీకు పరిచయం చేస్తాను అని బాలు అంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో నుంచి ఒక వ్యక్తి అయితే దిగుతుంది కిందకు ఒక ఆవిడ. అప్పుడే ఇక ఆవిడ్ని చూసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఏసీపీ రోషిని అయితే బాలు ఇంటికి వస్తుంది. ఏసీపీ రోషిని లోపలికి అడుగు పెట్టంగానే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. రే ఎవర్రా ఈవిడ, పోలీసులా ఉంది, ఇప్పుడు మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే మీరు భయపడకండి నాన్న, ఎందుకు మీరు అలా భయపడిపోతున్నారు, అలాంటిది ఏమీ కూడా ఉండదు, ఆవిడ ఎవరో కాదు మీనా స్నేహితురాలు. మీనా ఎప్పుడు వాళ్ళ ఇంటికి పూలు తీసుకువెళ్తూ ఉండేది. మీనా దారిలో కనిపించి ఒకసారి మా ఇంటికి రండి అంది. ఏదో కేసు పని మీద ఆవిడ బాగా బిజీగా ఉండి ఇవాళే వస్తానన్నారు, వచ్చారు అని అంటూ ఉంటాడు బాలు. అవును, ఒక కేసు అంటే వరకట్నం కేసు, అలాగే అమ్మాయిని ఇంట్లో వేధించి పుట్టింటి వాళ్ళకి నిద్ర లేకుండా చేసేవాడు ఆ దుర్మార్గుడు. అతనికి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది, రాజకీయవేత్తలు అందరూ కూడా చాలా బ్యాక్గ్రౌండే ఉంది. కానీ నేను అతన్ని ఎలా ట్రీట్ చేశానంటే అసలు పెళ్ళాన్ని ఒక్క మాట అనడానికి కూడా వాడికి సాహసం ఉండడం లేదు. అంతలా వాడికి ట్రీట్మెంట్ చేశాను. ఎంత పరపతి ఉన్నా ఎంత డబ్బున్నా ఆడపిల్లని ఏడిపిస్తూ ఉంటే ఎన్కౌంటర్ చేసి పడేస్తాను తప్ప అస్సలు కూడా క్షమించను అని అంటూ ఏసీపీ రోషిని అనడంతో సంజయ్ అయితే వణికిపోతూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే, మేడం ఆయన మా బావగారు సంజయ్, తను మా చెల్లెలు మౌనిక అని అంటూ పరిచయం చేస్తూ ఉంటాడు. ఓహో, కొత్తగా పెళ్ళైంది మీకే అనమాట, సరే మీరు జంట సంతోషంగా ఉండాలి అని ఏసీపీ రోషిని అయితే సంజయ్ వంక కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.